అడవిలో జంతువులను చూస్తూ గడపడం అంటే కొందరికి సరదా ఉంటుంది, కానీ అందులో ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే జూలలో జంతువులను చూసి ఆనందపడుతుంటారు. మరి అలాంటిది ఆ వన్యప్రాణులను, ప్రకృతి అందాలను రాత్రి కూడా చూడగలిగితే? సరిగ్గా అలాంటి అనుభూతి కోసమే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఓ ప్రాజెక్టు చేపట్టింది. 2 దశల్లో పూర్తయ్యే ఈ ప్రాజెక్టు పేరు నైట్ సఫారీ. మరి ఈ సఫారీ ప్రత్యేకతలేంటో ఈ స్టోరీలో చూసేయండి.
దేశంలోనే మొదటిసారిగా నైట్ సఫారీ కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఈ ప్రతిపాదన రెండేళ్ల నాటిదే అయినా తాజాగా కుంభమేళా నిర్వహణ ఇచ్చిన ఉత్సాహంతో బడ్జెట్ కూడా కేటాయించింది. ఈ ప్రాజెక్టు టూరిజం రంగంలో కొత్త పుంతలకు నాంది వేస్తుందని యోగి ప్రభుత్వం భావిస్తోంది. నిజానికి సింగపూర్లో ఈ తరహా నైట్ సఫారీ మొట్టమొదటగా ఏర్పాటయింది. పగలే జూలలో జంతువులు, వన్యప్రాణులను దగ్గరగా చూసి ఆనందపడేవారికి రాత్రివేళల్లో ఆయా జంతువుల జీవన విధానం గమనించడం వింత అనుభూతిని పంచుతుంది. ఈ థీమ్ సింగపూర్లో బాగా విజయవంతమైంది. వివిధ వన్యప్రాణులను రాత్రివేళల్లో దర్శించడమే కాకుండా అక్కడే ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్స్లో భోజనం, బస వంటి సౌకర్యాలు సింగపూర్ నైట్ సఫారీలో ఉంటాయి. సింగపూర్ నైట్ సఫారీ స్ఫూర్తితోనే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా 850 ఎకరాల్లో ముందుగా వృక్షాలను, జీవజాతులకు అనువైన వాతావరణం తయారు చేస్తోంది. లక్నోలోని కుక్రైల్ రక్షిత అటవీ ప్రాంతం దగ్గరలో ఇలా ఈ ప్రాజెక్టు చేపట్టింది. మొదటి దశలో 631 కోట్లతో ఎన్క్లోజర్లు, టూరిస్టులకు అవసరమైన భవంతులు, ట్రాక్లు నిర్మించబోతోంది. ఇవి రెండేళ్లలో పూర్తి చేయడం టార్గెట్గా పెట్టుకున్నారు. రాత్రివేళల్లో అవసరమైన లైటింగ్ సిస్టమ్, అలానే వాటితో జంతువులు బెదిరిపోకుండా ఉండేందుకు అవసరమైన ఎక్విప్మెంట్ అమర్చడం కూడా ఉంది. ఈ నైట్ సఫారీలో సింహాలు, చిరుతలు, కృష్ణ జింకలు, దుప్పులు, ఎలుగుబంట్లు, హైనాలతో పాటు పక్షులు, సరీసృపాల కోసం 38 ఎన్క్లోజర్ల ఏర్పాటు, art gallery, adventurous games, veterinary hospital, 7D theatre కూడా ఏర్పాటు చేయనున్నారు.